ఎవరు చెప్పారు ఇస్లాం కత్తి ద్వారా వ్యాపించింది అని? ఇస్లాం చరిత్రను తెలుసుకున్నవారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితాన్ని తెలుసుకున్నవారు ఎవ్వరు కూడా ఈ మాటను చెప్పరు. చెప్పుడు మాటలు చెప్పి తప్పుడు ప్రచారం చేసే కొందరు మూర్ఖులు వారి మాటలు నమ్మి ముస్లిం సమాజం కూడా అపోహలకు, అనుమానాలకు గురి అవుతుంది. దీనికి కారణం మనకు ఇస్లాం జ్ఞానం లేకపోవడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో జరిగిన చిన్న చిన్న సంఘటనలు తెలుసుకున్నా సరిపోతుంది ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అని. ఆయన నిజంగా కత్తితోనే ఇస్లాంని వ్యాపింపజేశారా లేక ఆయన వ్యక్తిత్వం ద్వారా ఇస్లాంని స్వీకరించారా అనేది మనకి అర్థమవుతుంది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు నేను మీ ముందు ఉంచబోతున్నాను. మీరే విని చెప్పండి ప్రవక్త వారి వ్యక్తిత్వం ఎలాంటిది అనేది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక వ్యక్తి వచ్చి, మా బాబు తప్పిపోయాడు, మీరెవరైనా చూశారా అంటూ కంగారు పడుతూ ఎంతో బెంగగా తిరుగుతూ ఉన్నాడు. అయితే ఆ వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వస్తున్నాడు అడుగుదామని. అయితే అంతలోనే అతన్ని ఒక వ్యక్తి పిలిచి చెబుతాడు, ఏమయ్యా, నువ్వు చాలాసేపటి నుంచి నీ కొడుకుని వెతుకుతున్నావు కదా, నీ కొడుకు ఫలానా చోట కొంతమంది పిల్లలతో ఆడుకుంటున్నాడు, వెళ్ళి చూసుకోవయ్యా అంటాడు. అయితే ఆ వ్యక్తి వెనుతిరిగి వెళుతూ ఉంటాడు. అంతలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతన్ని పిలిచి ఇలా అంటారు, నాయనా, నువ్వు నీ కొడుకు దగ్గరకు వెళుతున్నావు కదా, వెళ్ళి వెంటనే మీ అబ్బాయిని ఎత్తుకుని అక్కడ ముద్దాడకు అని చెప్తారు. అయితే ఆ వ్యక్తి అడుగుతారు, ఎందుకు ప్రవక్త, ఎందుకు అలా అంటున్నారు అంటే, నువ్వు వెళ్ళి ఇంతసేపు నువ్వు ఎంతైతే కంగారు పడ్డావో, నీవు ఎంతైతే బాధపడ్డావో దానికి వ్యతిరేకంగా నీ బిడ్డ ముందు నీ ప్రేమను వ్యక్తపరుస్తావు. అంటే తండ్రి యొక్క ప్రేమ వాత్సల్యాల్ని నీ బిడ్డ మీద నువ్వు చూపిస్తావు. ఆ సమయంలో గనుక అక్కడ ఆడుకునే పిల్లల్లో ఎవరైనా అనాథ పిల్లలు ఉంటే ఆ ప్రేమను వాత్సల్యాన్ని చూసి ఆ చిన్న మనసు గాయపడుతుంది అని చెప్తారు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వ్యక్తిత్వానికి ఒక చిన్న ఉదాహరణ. అదేవిధంగా ఒక వ్యక్తి ప్రతిరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెళ్ళే దారిలో నుంచుని చెత్త పారబోస్తూ ఉండేవారు. ప్రతిరోజు కూడా, ఒకరోజు కాదు, ప్రతిరోజు కూడా ఆయన వచ్చే సమయాన్ని చూసుకుని కావాలని గెంజి నీళ్లు, అలాగే ఇంట్లో ఏదైతే చెత్త చెదారాలు ఉంటాయో తీసుకువచ్చి ఆయన వైపునకు ఆయన మీద పడేటట్లు విసిరేవారు. అయితే కొన్నాళ్ళు అలా జరిగిన తర్వాత ఆ వ్యక్తి కనిపించడం మానేసినప్పుడు ప్రవక్త వారు అక్కడ ఆరా తీస్తారు. ఆ వ్యక్తి ఎక్కడా, నా మీద ప్రతిరోజు చెత్త పారబోసే వ్యక్తి కనిపించడం లేదేంటి అని అడిగితే ఆ వ్యక్తి వ్యాధిగ్రస్తులయ్యారు అని తెలిసినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆ వ్యక్తిని పరామర్శించడం జరుగుతుంది. వాళ్ల కోసం దువా కూడా చేస్తారు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వ్యక్తిత్వానికి ఇది ఒక చిన్న మచ్చుతునక. అలాగే వేరొక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లాం ధర్మాన్ని వ్యాపింపజేస్తున్నారు అనే ఆలోచనతో ఒక వృద్ధ మహిళ ఏం చేస్తుంది అంటే, ప్రవక్త వారు ఈ ఊరిలో ఉన్నారంట, ఫలానా మొహమ్మద్ అనే వ్యక్తి ఈ ఊరిలో ఉన్నారంట, నేను కూడా ఈ ఊరిలో ఉంటే ఆయన చెప్పే చెప్పుడు మాటలకి నేను కూడా నా మతాన్ని వదిలేసుకుంటాను అని చెప్పి భయపడి ఆమె ఏం చేస్తుందంటే ఆమె దగ్గర ఏదైతే వస్తువులు ఉన్నాయో భుజాన వేసుకుని బయటకు వెళ్ళడం మొదలు పెడుతుంది. ఆమె వెళుతూ వెళుతూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎదురు పడతారు. అయితే ఆమె చాలా కష్టంగా ఆమె సంచులని తీసుకుని బయలుదేరుతూ ఉంటే ప్రవక్త వారు అంటారు, అమ్మా నీకు ఏదైనా సహాయం కావాలా అని అడిగితే, అవును నాకు ఈ ఊరు దాటడానికి సహాయం చేయండి అంటే ప్రవక్త వారు ఆమె యొక్క మొత్తం పూర్తి సామాన్లను ఆయన భుజాన శిరస్సు మీద పెట్టుకుని బయలుదేరి వెళ్తూ ఉంటారు. అయితే ప్రతి అడుగుకి ఒక్కొక్క తిట్టు తిడుతూ ఉంటుంది. ఫలానా మొహమ్మద్ ఇలాంటి వారు, ఫలానా మొహమ్మద్ అలాంటి వారు అనుకుంటూ ఆ వృద్ధ మహిళ తిడుతూనే ఉంటుంది. అయితే పూర్తిగా ఆమె గమ్యానికి చేరుకున్న తర్వాత పూర్తి సామాను అక్కడ దించి ప్రవక్త వారు వెనుదిరిగి వస్తూ ఉంటే, బాబు నువ్వు ఇంత సహనంగా ఉండి నా పక్కన నా సామానంతా మోసుకు వచ్చావు, ఇంతకీ నీ పేరైనా అడగలేదు, ఎవరివయ్యా నువ్వు అని అంటే ప్రవక్త వారు చెప్తావు, అమ్మా నువ్వు ఇప్పుడు వరకు ఎవరినైతే తిట్టావో ఆ మొహమ్మద్ని నేనే అని ప్రవక్త వారు చెప్తారు. అయితే ఆమె వెంటనే ఇస్లాంని కూడా స్వీకరించడం జరుగుతుంది. ఇది ప్రవక్త వారి వ్యక్తిత్వం. ఇంకో సందర్భంలో ఒక వ్యక్తి మస్జిద్లో మూత్రం పోస్తూ ఉంటాడు. అయితే అతన్ని ఆపడానికి సహాబాలు ఎంతగానో ప్రయత్నిస్తారు. ఇదేంటి నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని ఆపడానికి ప్రయత్నిస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు, వద్దు వద్దు, అతను మూత్రం పోయనివ్వండి, అతనికి బాధ కలుగుతుంది. అంటే మూత్రం పోసేటప్పుడు ఆపితే ఆ వ్యక్తి బాధపడతాడు, కాబట్టి అతన్ని పూర్తిగా పోసిన తర్వాత మనం శుభ్రం చేసుకోవచ్చు అని అన్నారు. చూడండి, మస్జిద్ అంటే allah యొక్క గృహం అని అంటారు. కానీ ఆ మూర్ఖుడు ఏదైతే చేశాడో దానికి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు క్షమించారు. అది ఆయన వ్యక్తిత్వం. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనుషులనే కాదు ప్రతి దానికి కూడా ఎంతో విలువనిస్తూ ఉండేవారు. మీరు పారే నది ఒడ్డున ఉన్నా సరే నీటిని వృధా చెయ్యవద్దు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హితోపదేశం చేస్తూ ఉండేవారు. అలాగే ప్రళయం వస్తున్నా సరే మీ చేతిలో మొక్క గనక ఉంటే దానిని నాటండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తూ ఉండేవారు. ఇలా మనుషులనే కాదు మానులను కూడా ఎంతో ప్రేమగా వాత్సల్యంగా చూసుకునేవారు. అలాంటి వారు ఆయన కత్తితో ఎలా ఇస్లాంని వ్యాపింపజేస్తారు? మనం మన ఇస్లాం యొక్క ధర్మాన్ని గురించి మనకు తెలియక ఎవరైతే మూర్ఖులు చెబుతున్నారో ఆ మాటలను నమ్మి మనం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అంతటి ఔన్నత్యం గల మనిషిని, అంతటి మహానుభావుణ్ణి మనం కూడా కించపరుస్తున్నాం. ఇంకా ఆయన వ్యక్తిత్వాన్ని మనం కూడా ఒక చిన్న చూపు చూస్తున్నాం. ఇంకొక సందర్భంలో ఆయన సొంత బాబాయ్ యొక్క కాలేయాన్ని చీల్చి పచ్చిగా నమిలిన వ్యక్తిని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు క్షమించారు.
ఇక చూడండి, ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆయన వ్యక్తిత్వం, ఆయన మనసు ఎలాంటిదో మనం అర్థం చేసుకోవాలి. యుద్ధాలైతే జరిగాయి, ఇస్లాంలో యుద్ధం అనేది జరిగింది అని allah తాలాయే సాక్ష్యమిస్తున్నాడు. అది కూడా దివ్య Qur'an ద్వారా. ఎలాంటి సందర్భంలో జరిగిందో allah తాలా తెలియజేస్తున్నాడు. ఏ ఏ సందర్భాల్లో ఆ యుద్ధాలు ఎలా ఎలా పాల్గొన్నారు అనేది ప్రవక్త జీవితంలో మనం చూసుకుంటే మనకి అర్థమవుతుంది. అయితే మనకు అర్థం కాక కొన్ని విషయాలు మనం ఇతరుల మీద భరోసా పెట్టి వదిలేస్తూ ఉంటే వాళ్ళు చెప్పే చెప్పుడు మాటలు విని మనం కూడా ప్రవక్త వారి మీద నింద వేస్తున్నాం. కాబట్టి ప్రవక్త వారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. తెలుసుకున్నప్పుడే మనకి పూర్తిగా ఇస్లాం యొక్క జ్ఞానం అనేది వస్తుంది. ఇస్లాం అనేది కేవలం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వ్యక్తిత్వాన్ని బట్టే వ్యాపించింది అనేది ముమ్మాటికి నిజం. ఇది వందకి వంద శాతం కూడా నిజమైన మాట. అయితే allah సుబ్హానాహు తాలా మనందరికీ చెబుతూ వింటూ దానిపై ఆచరించే సద్బుద్ధిని, అలాగే ఏదైతే నిజాలున్నాయో దాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, అవకాశాన్ని allah తాలా మనకి కలుగజేయాలి అని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.